Audio Jungle.
తెలంగాణలో స్థానిక సంస్థల పంచాయతీ ఎన్నికలు తుది దశకు చేరుకున్నాయి. ఇక ఒక్కరోజు మాత్రమే ప్రచారానికి మిగిలి ఉంది. గ్రామాలలో ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు తమ విజయం కాంక్షిస్తూ అభ్యర్థులంతా కూడా గడప గడప తొక్కుతూ వాళ్ళు ఓటర్లను చైతన్యవంతం చేసే విధంగా తమకే ఓటు వేయాలి అనే దిశగా ఒక్కొక్కరు ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మనం నల్గొండ మండలం బుద్ధారం గ్రామ పంచాయతీలో దగ్గర ఉన్నాము. బుద్ధారం గ్రామ పంచాయతీ సర్ప కాంగ్రెస్ పార్టీ బలపరిచిన తుకాని వెంకరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. చెప్పండి, ఎట్లా జరుగుతుంది ప్రచారం? కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వెంకరెడ్డి, అధికారం అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, మీరు కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. స్పందన ఎట్లా ఉంది? ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేసిందని మీరు చెప్తూ ముందుకు వెళ్తున్నారు? చెప్పండి,
గత రెండు సంవత్సరాల క్రితం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. రెండు సంవత్సరాల్లో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందించడం జరిగింది. ఉచిత కరెంటు కానీ ఉచిత కరెంటు కానీ సన్న బియ్యం కానీ, గ్యాస్ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కానీ, అలాగే బస్సు ప్రయాణం, గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఇస్తూ ఇందిరమ్మ ఇండ్లు మా గ్రామంలో ముప్పై ఐదు సుమారు ముప్పై ఐదు ఇందిరమ్మ ఇండ్లు రావడం జరిగింది. రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఎన్నో రేషన్ కార్డులు వచ్చినాయి. అలాగే మాకు బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు నుంచి నీళ్లు రావడం జరిగింది. చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నందున ప్రజలంతా కాంగ్రెస్ వైపు ఆకర్షితులై ఉన్నారు. అదేవిధంగా మా మాకు అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తారని చెప్పి మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా గెలుస్తున్నాం మేము.
ఏం చెప్తారు ప్రజలకు? అంటే మీరు కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు అయింది అధికారంలోకి వచ్చి, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కావచ్చు, అవే మీ విజయానికి దోహదపడతాయా? ప్రధానంగా మీ గ్రామంలో ఎటువంటి సమస్యలు గుర్తించారు? ఈ రెండు విషయాలపైన మీరు స్పష్టత ఇవ్వండి.
మా గ్రామంలో గతంలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి ఇవ్వలేదు. చాలామంది ఇల్లు లేక ఇబ్బంది పడుతున్న సమస్య ఉండేది. ఇప్పుడు సుమారుగా ముప్పై ఐదు ఇండ్లు నిర్మాణంలో ఉన్నాయి. ఇంకో రెండో విడత కూడా మళ్ళీ ఒక ముప్పై ఐదు ఇండ్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జనాలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. రైతులకు సాగునీరు కానివ్వండి, వెల్లంల ప్రాజెక్టు ద్వారా సాగునీరు కూడా వస్తుంది. మా చెరువులు నింపిరు ఆల్రెడీ ఒకసారి, మళ్ళీ కూడా నింపే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారు ఈ ప్రభుత్వంలో. సీసీ రోడ్ల నిర్మాణం కూడా సుమారు ముప్పై ఐదు లక్షలతోటి సీసీ రోడ్ల నిర్మాణం జరిగింది. అక్కడక్కడ డ్రైనేజ్ సమస్య ఉంటే కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా చేయించడం జరిగింది. ఇంకా కొంత ఉన్నది డ్రైనేజ్ సమస్య, అది కూడా తొందరగా పూర్తి చేస్తాం.
ఏ ఏ సింబల్ మీకు కేటాయించింది?
మాకు ఉంగరం గుర్తు సింబల్ కేటాయించడం జరిగింది.
మొత్తంగా ఈ బుద్ధారం గ్రామంలో ఎంతమంది వార్డు మెం మెంబర్స్ పోటీలో నిల్చున్నారు? ఓటర్లు ఎంతమంది ఉన్నారు?
మా గ్రామంలో పన్నెండు వందల పైచిలుకు ఓటర్లు ఉన్నారు. ఎనిమిది వార్డులు ఉన్నాయి.
అంటే ఏమైనా వార్డ్స్లో ఏమైనా ఏకగ్రీవమైన
ఒక ఒక వార్డు ఒక వార్డు ఏకగ్రీవం కావడం జరిగింది.
ఇంకా ఏం చెప్తున్నారు?
మిగతా వార్డులు కూడా మేము పూర్తిగా గెలుచుకునే అవకాశం ఉంది, ఖచ్చితంగా గెలుస్తున్నాం.
ఓకే, ఏం చెప్తున్నారు ప్రజలకు వెళ్ళినప్పుడు? అంటే మీరు ఇదివరకు చేసినటువంటి ఏమైనా పనులు, గ్రామానికి చేసినటువంటి సేవ కావచ్చు, లేదా అభివృద్ధి పనులు కావచ్చు, అవి మీకు ఉపయోగపడతాయా? లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అభివృద్ధి అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు మీరు?
ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలతో పాటు మేము కూడా ఎల్లవేళ గ్రామంలో ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం. చెడు మంచికి దేనికైనా కూడా మేము సహకరిస్తూ పోతున్నాం. గతంలో నేను ఐదు సంవత్సరాలు ఉప సర్పంచ్గా చేయడం జరిగింది. అప్పుడు ఆ ప్రజలందరికీ అందుబాటులో ఉన్నాను. నా వంతు సహకారం చేసిన కాబట్టి నా మీద నమ్మకంతో ఉన్నారు. కాబట్టి మేము అత్యధిక మెజార్టీతోటి విజయం సాధిస్తాననే నమ్మకం నాకు ఉంది.
అటు సైడు మరి మీ ప్రత్యర్థి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కూడా ఉన్నారు. అంటే ఆ హయాంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మన గ్రామం బుద్ధారం గ్రామం ఏమైనా అభివృద్ధి విషయంలో ఏం చెప్తారు?
గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు ఏది కూడా సక్రమంగా నిర్వర్తించలేదు. ఒక సీసీ రోడ్లు కానీ సీసీ రోడ్లు అని చెప్పారు, అది చేయలేదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు, రేషన్ కార్డులు ఇవ్వలేదు. వాళ్ళు ఇచ్చిన హామీలు పెన్షన్లు కూడా కొత్త పెన్షన్లు అంటూ ఏమి ఇవ్వలేదు. చాలా హామీలు ఇచ్చారు, నెరవేర్చలేకపోయారు. ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో గతంలో వచ్చిన సంక్షేమ పథకాలతో పాటు కొత్త పథకాలు కూడా అందుతున్నాయి ప్రజలకు. కాబట్టి చా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి నేను భావిస్తున్నాను.
చివరిగా చెప్పండి, బుద్ధారం ఓటర్లకు, గ్రామ ప్రజలకు మీరు తుక్కాని వెంకరెడ్డి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఏం సందేశం ఇస్తారు? వారికి ఏం చెప్తారు?
ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉండి మా మంత్రి గారి సహకారంతో గ్రామాభివృద్ధికి తోడ్పడతాను, ప్రతి విషయంలో నేను సహకరిస్తానని చెప్పి వాళ్ళకు హామీ ఇస్తున్నాను. అందువల్ల నా ఉంగరం గుర్తుపై ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని చెప్పి మా గ్రామ ప్రజలను, మా మిత్రులు, శ్రేయ శ్రేయోభిలాషులని కోరుకుంటున్నాను.
మా పేరు వినయ్ కుమార్ అండి. ఒకటో వార్డు వార్డు మెంబర్గా పోటీ చేయడం జ జరుగుతుంది. మా బుద్ధారం గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఏదైతుందో తుంగ మా మంత్రి గారు మా అండగా ఉంటారు, మోహన్ రెడ్డి సార్ అండగా ఉంటారు. తుక్కన వెంకటన్న ఆధ్వర్యంలో గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ అభివృద్ధి చేసుకుంటామని కూడా మేము మా గ్రామ ప్రజలకు, ఓటర్లకు అందరికీ చెప్పడం జరుగుతుంది. నా యొక్క గుర్తు వచ్చేసి గౌను గుర్తు. మొదటి వార్డులో గౌను గుర్తుకు ఓటేసి గెలిపించగలరని అందరి ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
నేను అనగా చిలకల సర్వేని రెండో వార్డు నెంబర్గా చేసిన బుద్ధారం గ్రామ పంచాయతీ నుంచి నన్ను అత్య మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మన తుక్కన వెంకన్న సర్పంచి ఉంగరం గుర్తుని భారీ మెజార్టీతో గెలిపించాలని కృషి చేస్తున్నాం. మా ఊరి ప్రజలందరికీ నమస్కరించి చెప్తున్నాం.
బుద్ధారం గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి వార్డు మెంబర్లు, ఎనిమిది వార్డు మెంబర్లు, సర్పంచ్ గారు కావచ్చు, ఉప సర్పంచ్గా పోటీ చేయాలనుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మాకు వెంకరెడ్డి సారు నాలుగు టర్ములు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు బుద్ధారంకి వెళ్ళి లీడ్ వస్తుంది ఓట్లు. ఎందుకు అని అంటే అది కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం కంటే ఎక్కువ వెంకరెడ్డి సార్ మీద ఎక్కువ ప్రేమ. ఆయన ఇప్పుడు మా అదృష్టం కొద్దీ మంత్రి అయ్యిండు. ఆయన ఆదేశాల మేరకు మాకు ఇంకా మంత్రి గారు అందుబాటులో ఉన్నా లేకపోయినా మాకు ఎల్లవేళ అందుబాటులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే అది గుమ్మల మోహన్ రెడ్డి. ఆయనకి ఎట్లా ఉన్నాడో ఇక్కడ మా ఊళ్ళో తుక్కని వెంకరెడ్డి అనే వ్యక్తి మాకు అట్లా ఉన్నది. మంచైనా చెడైనా ఏదన్నా ఆపద సాపద ఉన్నా కూడా అందరికి ప్రజలకు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, ఏ విధంగా కూడా ఇట్లా అయింది అంటే డబ్బుల రూపకం కావచ్చు, మాట రూపకం కావచ్చు, పని రూపకంగా కావచ్చు, ఆయన అందుబాటులో ఉంటాడు, ఆ ఎల్లవేళ కృషి చేస్తాడు. ఏదేమైనా కూడా పార్టీ అనేది ఒక భాగం అయితే వ్యక్తిగతంగా ఒక భాగం ఉంటుంది. వ్యక్తిగతంగా నాకు చాలా నేమ్ ఉంది. ఎనిమిదికి ఎనిమిది వార్లు మేము గెలుచుకుంటాం కాంగ్రెస్ పార్టీలో. ఇప్పటికి సగర్వంగా మేము ఫీల్ అవుతాం. బుద్ధారం అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అంటే బుద్ధారం. ఇక్కడ మా కులభేదం భేదాలు లేవు. ఏదేమైనా పార్టీ కోసం పనిచేస్తాం. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉప సర్పంచ్ కానీ, సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ మా ఫ్యాన్లు అట్లా ఉంది. ఏదేమైనా కూడా వందకు వంద శాతం తుక్కని వెంకరెడ్డి అనే అభ్యర్థి ఖచ్చితంగా బంపర్ మెజారిటీ తోటి నల్లగొండ నియోజకవర్గం ముప్పై ఒక్క గ్రామాలలో మేము హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మేము గెలిపించుకుంటాం.
నల్గొండ జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి బుద్ధారం గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన తుక్కాని వెంకరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అయితే అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలుగా ఇచ్చినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు మా విజయానికి దోహదపడతాయి. అదేవిధంగా ఇదివరకు నేను ఉప సర్పంచ్గా కొనసాగాను. నేను చేసినటువంటి గ్రామానికి చేసినటువంటి సేవలు, ఎవరికి ఏ ఆపద వచ్చినా ఏ సమస్య వచ్చినా సామాన్య ప్రజానీకానికి అందుబాటులో ఎల్లవేళలా ఉంటూ వారికి సహాయం చేస్తూ నా వంతు సేవ చేస్తూ కొనసాగాను. ఇక మీదట కూడా సర్పంచ్గా ఇప్పుడు పోటీ చేస్తున్నాను. ఇక మీదట కూడా అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేసే విధంగా నేను నా వంతు ప్రయత్నం చేస్తాను. అంటే ఇప్పటికే బుద్ధారం గ్రామ పంచాయతీకి ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ సన్న బియ్యం కావచ్చు, లేకపోతే రుణమాఫీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు నా విజయానికి దోహదపడతాయని తను చెప్తున్నటువంటిది. ఖచ్చితంగా నేను బుద్ధారం గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలపరిచిన తుక్కాని వెంకరెడ్డి తను ధీమాని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే నేను సర్పంచ్గా విజయం సాధించబోతున్నాను ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఇది. మొత్తానికైతే బుద్ధారం గ్రామ పంచాయతీలో మొత్తంగా ఎనిమిది వార్డులు ఉన్నాయి. అందులో ఓట్లు వచ్చేసి పన్నెండు వందల పైచిలుకు ఉన్నాయి. ఇప్పటికే ఒక వార్డు మాత్రం విజయం ఏకగ్రీవం అయిపోయింది. ఇక మిగతా ఏడు వార్డులకు సర్పంచ్కి మాత్రమే పోటీ నెలకొని ఉందని తాను చెప్తున్నటువంటి పరిస్థితి. నేను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలపరిచిన అభ్యర్థిగా విజయం సాధిస్తానని తాను చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఇది పరిస్థితి బుద్ధారం గ్రామంలో. వీడియో జర్నలిస్ట్ క్రాంతితో సాగర్, బుద్ధారం గ్రామ పంచాయతీ.